ఇక నానా రకాల యాగి ఎట్లున్నది అనుకుంటారు వీళ్ళది. వీళ్ళ యాగి మామూలుగా లేదనుకో రాదు. ఇక వీళ్ళ కుటుంబ పాలన ఎట్లు, ఇగో ఇగో నిన్న పేపర్ల మనోనికి సంబంధించి పేపర్కి సంబంధించి ఇగో నిన్న ఇగో ఇది మన నమస్తే తెలంగాణ పత్రికలు వచ్చింది. ఇక దీంతో పాటుగా ఇంకొకటి చెప్పాలి కదా, ఇగో కుటుంబ పాలన. ఇక చూడరు ఎంత అద్భుతం అంటే కాంగ్రెస్ పార్టీ కుటుంబ పాలన. ఇది మళ్ళొక్కసారి మీకు రిపీట్ చేస్తానా చూడుర్రి. ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు ప్రస్తుత మంత్రి, వారి యొక్క భార్య పద్మావతి గారు ఎమ్మెల్యే, కుటుంబ పాలన నెంబర్ 1. నెంబర్ 2 కోమటిరెడ్డి వెంకటరెడ్డి, కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి సోదరుడు ఎమ్మెల్యే నెంబర్ 2. దాంతోపాటు కందూరు జానారెడ్డి గారు ఈయన మాజీ మంత్రి, వాళ్ళ యొక్క కుమారుడు జైవీర్ రెడ్డి ప్రస్తుతం ఎమ్మెల్యే, వాళ్ళ యొక్క ఇంకో కుమారుడు రఘువీర్ రెడ్డి ఎంపీ. దాని తర్వాత మల్లు భట్టి విక్రమార్క ప్రస్తుతం తెలంగాణ డిప్యూటీ సీఎం, వాళ్ళ యొక్క సోదరుడే మల్లు రవి, ఈయన ప్రస్తుత ఎంపీ. ఓకేనా. పొంగులేటి శ్రీనివాసరెడ్డి ఈయన ప్రస్తుతం తెలంగాణలో మంత్రి, ఆయన యొక్క వియ్యంకుడు రఘురామిరెడ్డి ఎంపీ. తర్వాత కడియం శ్రీహరి ఇప్పటిదాకా లొల్లి పెట్టిండు చూడు, అలా ఆయన ఎమ్మెల్యే స్టేషన్, అలా కూతురు కడియం కావ్య ఎంపీ. నాకు ఒక్కటి అర్థం కాదు, ఈ పెళ్ళిళ్ళు అయిపోయినాక ఆడపిల్లలకి మన ఇంటి పేరు ఎట్లా వస్తుందో అర్థం కాదు. 4 రూపాయలు ఉండి కొద్దిగా మంచోడు అయితే కథం, అత్తగారి ఇల్లు పేరు నాశనం చేసేస్తారు. ఇక ఇది నాకైతే తెలంగాణ సంస్కృతిలో లేదు. మీకు ఎన్ని ఆచార సాంప్రదాయాలు లేకపోతే ఈ బంధుత్వాలు ఆ ఇంటి పేర్లు అన్నీ సంబంధించి మొత్తం స్టోరీ తీసుకొచ్చి పెడితే ఇక్కడ ఇంత డైరీ ఉన్నది, అలా ఎక్కడ లేదు. అంటే వీళ్ళు విలువలు ఎట్లా పాటిస్తారో కూడా మీరు. కొండా సురేఖ గారు ప్రస్తుతం మంత్రి, కొండా మురళి భర్త మాజీ ఎమ్మెల్సీ, కుటుంబ పాలన. దామోదర రాజనరసింహ ప్రస్తుత మంత్రి, వారి యొక్క తండ్రి రాజనరసింహ కూడా మాజీ ఎమ్మెల్యే. జగ్గారెడ్డి మాజీ ఎమ్మెల్యే, నిర్మలా జగ్గారెడ్డి వాళ్ళ భార్య టీజీఐఐసి చైర్పర్సన్ జయారెడ్డి కూతురు యువజన కాంగ్రెస్ నేత. ఇక వివేక్ వెంకటస్వామి అన్న ప్రస్తుతం ఎమ్మెల్యే, వివేక్ వెంకటస్వామి తండ్రి కేంద్ర మాజీ మంత్రిగా పనిచేసిండు. గడ్డం వినోద్ కుమార్ సోదరుడు ఎమ్మెల్యే, గడ్డం వంశీ వాళ్ళ కుమారుడు ఎంపీ. ఇక కొక్కిరాల ప్రేమ్ సాగర్ రావు ప్రస్తుతం ఎమ్మెల్యే, సురేఖ వాళ్ళ భార్య మంచిర్యాల జిల్లా కాంగ్రెస్ అధ్యక్షురాలు. ఇక రేవంత్ రెడ్డి, ఇక చూడుర్రి ఇది కథ, ఇది మామూలుగా ఉండదు. చిత్ర విష ఏమి చిత్రాలు తీస్తున్నారయ్యో ఓ దర్శక నిర్మాతలారా అని పాట పాడతాం కదా, ఇక్కడ ఏం పాడాలి తెలుసా? మూడు రంగుల జెండా వచ్చి ముగ్గురు అన్నదమ్ముల పాలనతోని అస్తమంతా ఐదుగురుతోని నడుస్తున్నదని పాట పాడుకోవాలి. ఇక చూడు, తిరుపతి రెడ్డి అనే సోదరుడు కొడంగల్లో ఈయన అనధికారిక ఎమ్మెల్యే. ఇక కొండలరెడ్డి సోదరుడు తెర వెనుక రాజకీయాలు. జైపాల్ రెడ్డి మామ సోదరుడు కేంద్ర మాజీ మంత్రి. ఇప్పుడు చెప్పురి కుటుంబ పాలన కాదంటే ఎవరిది కుటుంబ పాలన, ఎక్కడి కుటుంబ పాలన, ఏం కథ, అర్థమైందా? ఇక మనోళ్ళు చెప్పుర్రా అంటే ఏమో చెప్పుడు చెప్తారు. ఇప్పుడు ఎవరిది కుటుంబ పాలన?